ఫ్రెండ్స్, మీరు Snapchat account పర్మనెంట్గా డిలీట్ చేయాలనుకుంటున్నారా? అయితే account delete ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please do subscribe and like. ఇక ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా Snapchat account ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే టాప్ లెఫ్ట్ సైడ్లో కార్నర్లో ఐకాన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మీ ప్రొఫైల్ అయితే ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ టాప్ కార్నర్లో మీరు సెట్టింగ్ సింబల్ అయితే చూపిస్తుంది కదా, దానిని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు సెట్టింగ్స్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓపెన్ అవ్వగానే క్రింద స్క్రోల్ డౌన్ చేయండి. అక్కడ మీకు డిలీట్ అకౌంట్ ఆప్షన్ చూపిస్తుంది. అక్కడ ఏ బ్రౌజర్ ఉంటే ఆ బ్రౌజర్లో ఓపెన్ చేయండి. బ్రౌజర్లో ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా యూజర్ నేమ్ are email అని. ఆ బాక్స్లో మీరు యూజర్ నేమ్ ఆర్ ఈమెయిల్ అయితే ఎంటర్ చేయండి. నేనైతే నా మెయిల్ ఐడిని ఎంటర్ చేస్తున్నాను. తర్వాత కింద కనిపిస్తున్న నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేయగానే మీకు పాస్వర్డ్ అడుగుతుంది. మీరు ఏ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేశారో దానిని ఎంటర్ చేయండి. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వీడియో అయితే చూసేసి మీరు రీసెట్ పాస్వర్డ్ ఎలా చేయాలో తెలుసుకోండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. మీరు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. మళ్ళీ మీరైతే మీ పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేశాక కంటిన్యూ పైన క్లిక్ చేయండి. సో చూసారుగా మీ అకౌంట్ అయితే ఇన్యాక్టివేట్ అయిపోయింది. ఒకవేళ మీరు మీ అకౌంట్ని 30 డేస్ వరకు లాగిన్ చేయకుండా ఉంటే మీ అకౌంట్ అయితే పర్మనెంట్గా డిలీట్ అవుతుందని చూపించడం జరిగింది ఇక్కడ. ఫ్రెండ్స్, మీ అకౌంట్ డిలీట్ అయిందా లేదా అని ఒక కన్ఫర్మ్ మెయిల్ అయితే వస్తుంది. నాకైతే మెయిల్ వచ్చింది, నేను దానిని ఓపెన్ అయితే చేస్తున్నా. ఆ మెయిల్లో మీ అకౌంట్ డిలీట్ అయిపోయింది అని మెయిల్ వచ్చింది. సో 30 డేస్ లోపు మీరు మళ్ళీ మీ అకౌంట్ని లాగిన్ చేయకుండా ఉంటే పర్మనెంట్గా డిలీట్ అవుతుంది అని చూపించింది. Thank you for watching guys. Please do subscribe my channel and like, share, comment.
చూస్తున్నా, కొట్టు.